హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నాకైతే 2 డేస్ నుంచి అస్సలు హెల్త్ బాగాలేదు. కోల్డ్, దగ్గు, విపరీతమైన తలనొప్పి, అలాగే వచ్చి రానట్టు ఫీవర్ కూడా ఉంది. క్లైమేట్ చేంజ్ అవడం వలన ఇవన్నీ వచ్చాయి అనుకుంటున్నారా? అలా అయితే అస్సలు కాదు. 2 రోజులు ఏడుస్తూ కూర్చోవడం వలన ఇవన్నీ వచ్చాయి అనమాట. ఇంతలా ఏడవడానికి రీజన్ ఏంటో తెలుసా? లాస్ట్ సండే మేము గుల్మార్గ్ వెళ్ళాం కదా, ఫ్యామిలీ అందరం కలిసి మా యూనిట్ తరపు నుంచి ట్రిప్ వేస్తే మేము అందరం కలిసి వెళ్ళి వచ్చాం కదా. సేమ్ అలాగే మొన్న సండే కూడా మాకు సోనామార్గ్ ట్రిప్ వేశారనమాట, మా యూనిట్ తరపు నుంచి అందరూ వెళ్ళి రావడానికి. ఈ ట్రిప్ కి కొంతమంది వెళ్ళారు, కొంతమంది వెళ్ళలేదు. అందులో వెళ్ళలేని ఫ్యామిలీ మాదొకటి. నాకు చెప్పకుండా, నన్ను అడగకుండా మా ఆయన ఈ ట్రిప్ క్యాన్సిల్ చేసేసారు. మా ఫ్యామిలీ వెళ్ళము అని చెప్పేసి చెప్పేశారంట. ఈ విషయం నాకు తెలిసిన తర్వాత ఇంకా నేను చేసిన రచ్చ అంతా ఇంత కాదు. సాటర్డే నుంచి మండే వరకు ఏడుస్తూనే కూర్చున్నాను. మొత్తం 2 డేస్ ఫుల్ గా ఏడవడం వలన నాకు ఫుల్ దగ్గు, జలుబు, ఇంకా విపరీతమైన తలనొప్పి వచ్చేసాయి. ఇంకా కొంతమంది వెళ్ళారు కదా సోనామార్గ్, వాళ్ళు వీడియోస్ photos తీసుకొని అవి స్టేటస్ అలాగే ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసేసరికి నాకు ఇంకా లేని ఫీవర్ కూడా వచ్చేసింది. ఆ విషయం తలుచుకుంటే నాకు ఇప్పుడు కూడా ఏడుపు వచ్చేస్తుంది తెలుసా.